మార్కెట్ నుంచి మనం ఆలుగడ్డ తీసుకొచ్చుకున్న తర్వాత కొన్ని రోజులకి ఈ విధంగా మొలకలు వస్తాయి కదా. సో ఈ విధంగా మొలకలు రాకుండా ఎక్కువ రోజులు ఆలుగడ్డ నిల్వ ఉండడం కోసం నేను ఒక టిప్ అయితే చెప్తాను, చూసేయండి. మనం ఒక బాక్స్ అయితే తీసుకోవాలి. ఇదైతే మా పాపది సైకిల్కి వస్తుంది కదా, సో ఆ బాస్కెట్ అనమాట. సో ఇందులో అయితే ఒక న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్ వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆలుగడ్డలన్నీ ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకున్న తర్వాత పేపర్లన్నీ కొన్ని కొన్ని నిమ్మకాయ సైజ్ అంతా రౌండ్గా ఈ విధంగా చేసుకొని మధ్య మధ్యలో ఈ ఆలుగడ్డలు మధ్య మధ్యలో పెట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఆలుగడ్డలు అనేవి ఒక నెల రోజులైనా కానీ మొలకలు అనేవి రాకుండా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. మార్కెట్ నుంచి మనం ఏ విధంగా తీసుకొచ్చామో అదే విధంగా ఉంటాయి మనం యూజ్ చేసే వరకు. టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.